దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా హాల్లో కూర్చుని చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా కూడా చూసిన రుద్రాని అసలు ఈ ఇల్లేంటి ఇంత ప్రశాంతంగా ఉంది, ఇట్లా ఉండకూడదే అనేసి అనుకుంటూ ఉండగా ఇక మీనాక్షి కావ్య వాళ్ళ ఇంటికి వస్తుందన్నమాట. మీనాక్షి ఒక్కటే రాకుండా ఇంకా కొంతమంది ఆడవాళ్ళని తనతో పాటు తీసుకుని వచ్చి ఇక డైరెక్ట్గా అందరూ కలిసి లోపలికి వచ్చేస్తారనమాట. ఇక వీళ్ళందరినీ చూసి అపర్ణ ఒక్కసారిగా గట్టిగా అరిచి, ఆగండి, ఎక్కడికి వస్తున్నారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఈ ఇంటికి ఆ ఇంటికి రాకపోకలు ఉండొద్దని చెప్పాను కదా, అయినా సరే ఎలా వస్తున్నారు అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక మీనాక్షి మొహం చిన్నబుచ్చుకుంటుందన్నమాట. ఇక కావ్య ఏమో మీనాక్షి రావడం చూసి, అయ్యో పెద్దమ్మ ఇప్పుడు వచ్చిందేంటి, అసలు ఎందుకు వచ్చింది అనేసి గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అపర్ణ తన మాటలతో మీనాక్షిని అవమానించినందుకు ఇక రాజు వాళ్ళ నానమ్మ అపర్ణని ఇలా అంటూ ఉంటుంది, పగవాడైనా సరే మన ఇంటికి వచ్చినప్పుడు మంచినీళ్ళిచ్చి కూర్చోమనడం మన సాంప్రదాయం, మరీ ఇలా బిహేవ్ చేస్తున్నావేంటి అపర్ణ అనేసి అంటూ ఉంటుందన్నమాట. అసలు ఇంతకీ మీనాక్షి రాజు వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తుందంటే రాజాలనే కావ్య ఇద్దరి 16 రోజుల పండగ గురించి ఇక ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.